హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మంచి కొత్త రకం వెరైటీ idly చేసి చూపిస్తున్నాను. నాకు ఇంట్లో idly పిండి, దోశ పిండి అయిపోయింది కాబట్టి నేను చేసుకుంటూ అదే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కుంటాను. ముందర నేను ఉప్మా అటుకులు తీసుకున్నాను, అంటే పల్చటి అటుకులు కాకుండా కొంచెం లావుగా ఉండే అటుకులు. అందుకని ఇవి నేను శుభ్రంగా కడుక్కుని అరగంట నానబెట్టుకుంటాను. ఇక్కడ రెండు పె పావు గ్లాసులు, అంటే రెండు పావులు అనమాట బియ్యం కడుక్కుని అరగంట నానిన తర్వాత బాగా డ్రై అయ్యేలాగా ఎండబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ పట్టుకుని రవ్వ చేసుకుంటాను. బియ్యపు రవ్వ ఇలా చేసుకోవాలి. అంతకుముందు కూడా నేను ఒక వీడియో పెట్టాను రవ్వ ఎలా చేసుకోవాలని. బియ్యం అరగంట కడుక్కుని ఆరబెట్టుకోవాలి. తర్వాత గుడ్డ మీద తుడు ఆరబెట్టి పా పొడి పొడి అయ్యేలాగా చేసుకున్న తర్వాత రెండు మూడు గంటలు పడుతుంది. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను మిక్సీ పట్టి రవ్వ చేసుకుంటాను. రవ్వ రవ్వగా అయిపోయింది చక్కగా. బయట కొనుక్కునే రవ్వ డైరెక్ట్గా కడగకుండానే బియ్యం రవ్వ చేస్తారు కాబట్టి మనం ఇంట్లో కడుక్కుని చేసుకుంటే ఇలా తెల్లగా ఉంటుంది, మురికంతా పోయి అది మనకి easy, చీప్ కూడా. ఇక్కడ నాకు రెండున్నర కప్పుల బియ్యం కావాలి, బియ్యపు రవ్వ. అందుకే నేను బియ్యం కొలత చెప్పలేదు, మనకి కేవలం రెండున్నర కప్పుల రవ్వ మాత్రమే సరిపోతుంది. రెండు రెండున్నర కప్పుల రవ్వ. ఇక్కడ ఒకటిన్నర కప్పుల idly రవ్వ తీసుకున్నాను. idly రవ్వ కానీ మీరు బియ్యపు రవ్వ కానీ తీసుకోవచ్చు. నేను ఇక్కడ బియ్యం రవ్వ తీసుకున్నా కదా, అదే తీసుకున్నాను. idly రవ్వ కూడా ఇది చేయడం కుదరకపోతే మీరు idly రవ్వ తీసుకొని పది నిమిషాలు నానబెట్టుకోండి. ఈ అటుకుల్లో ఒక కప్పు పెరుగు వేసుకుందాం. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకుందాము. ఒక కప్పు నీళ్లు కొంచెం కొంచెంగా పోసుకుందాం. మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. One and half cup idli రవ్వ వేసేసుకుందాము. దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇది beginners idly రెసిపీ అండి. idly పెట్టుకోవాలని కొత్తగా bachelors కానీ స్టూడెంట్స్కి కానీ ఒంటరిగా వంటలు చేసుకునే వాళ్ళకి ఇట్లాంటి ఇడ్లీలు easy గా చేసేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడకుండా. సన్న అటుకులు అయితే ఒక పది నిమిషాలు కడిగేసి నానబెడితే సరిపోతుంది.
కలిపాక చూపిస్తాను నేను ఫుల్. ఈ అరకప్పు నీళ్లు కూడా పోసేసుకుందాము. నాకు ఉప్పు కొంచెం తక్కువైందండి, నేను ఇంకొంచెం ఇంకో హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. కొంచెం నూనె వేసుకుందాము, అప్పుడు చక్కగా వస్తుంది ఇడ్లీ. నువ్వుల నూనె వేసుకున్నాను నేను. ఇంకొక నాలుగైదు స్పూన్ల నీళ్లు వేసుకున్నాను. ఒక ప్యాకెట్ ఈనో వేస్తున్నానండి. బాగా కలిపేసుకుందాము. నూనె రాసిన ఇడ్లీ ట్రేలో, ఇడ్లీ పాత్రలో వేసేసుకుందాము. పావు గంట సేపు, పద పది నుంచి పావు గంట సేపు ఇడ్లీలు స్టీమ్ చేసుకుందాము. ఇడ్లీలు చక్కగా వచ్చేసాయి. మనం అప్పుడప్పుడు ఇలా వెరైటీ ఇడ్లీలు కూడా చేసుకోవచ్చు. ఇడ్లీ రవ చేసుకోవడం, బియ్యం రవ బియ్యపు రవ చేసుకోవడం కష్టం అనుకుంటే రెడీమేడ్ కొనుక్కోవచ్చు, లేదా ఇడ్లీ రవ కూడా వాడచ్చండి. నేను సమయం సందర్భానుసారం రెండు రకాలు వాడుతూ ఉంటాను. దీంతో ఈ కొలతలతో పదహారు ఇడ్లీలు అవుతాయి.